Medchal జిల్లా తూముకుంట మున్సిపాలిటీ పరిధిలోని ఎక్సలెన్సియా కళాశాల ఆధ్వర్యంలో ఉప్పర్ పల్లిలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో వనవృక్షంలో భాగంగా మొక్కలు నాటారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తూముకుంట municipal commissioner M N R Jyothi, Shamirpet C I Srinath పాల్గొన్నారు. సందర్భంగా ఎక్సలెన్సియా కళాశాల ప్రిన్సిపాల్ మాట్లాడుతూ చెట్లను ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని చెట్లను పెంచాలన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
నాని
ఇక్కడ ఉండమ్మా అమ్మా తొందరగా.
అమ్మా ఉండు నువ్వు.
ఇంకా రండి మేడం.
అన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అమ్మ కూడా వస్తుంది.
సార్ మీరు కూడా వాటర్
నీళ్ళు పోయండి, నీళ్ళు
బాను ఓకేనా?
జరగమ్మా, నువ్వు జరిగి కదా
పోసిన తర్వాత నీళ్ళు పోసిన ఫోటో తీసుకుందాం.
సార్, దాంట్లో వాటర్ అయిపోయినాయి.
అన్న ఫోన్ జర నువ్వు జరాగు.
బాను ఓకేనా?
ఓకే. ఇది సరిపోదా నీకు? నేను తీసి పెడతాను.
తీసుకో తీసుకో.
ఇంకా.
మీరు తీసుకో. వీడియో ప్రవీణ్ మొత్తం.
Uh, my name is uh, Sai Girish, and I'm uh, studying in Excellentia English School, and uh, I'm currently studying in grade ten. And uh, uh, as a part of uh, uh, this Green Warriors Club, uh, we are raising this uh, uh, initiative that uh, we want to plant the plants here, and uh, we want to create among like uh, awareness among children uh, regarding uh, the importance of Van Mahotsav, regarding the importance of S D G goals in uh, implementing in schools, and also uh, the importance of uh, like children to plant uh, plants, and uh, how is it uh, beneficial for us and our society, and how it is uh, creating impact on our future. And on top of that, uh, it is really important uh, for not only children but even the adults, the communities, like uh, remote areas, to know about uh, the importance of uh, plants, trees, nature, and whatever it is. So thank you.
మేము ఎక్సలెన్షియా ఇన్ఫినిటమ్ స్కూల్ నుంచి వచ్చాము. నా పేరు భావన. సో నేను ఈరోజు మనం చెట్లను నాటడం వల్ల మనకి ఏమిటి ప్రయోజనం అని తెలుసుకోబోతున్నాము. సో మనము చిన్న చెట్టు నాటడం వల్ల మనకి ఏం ప్రయోజనం లేదని ఎంతో మంది అనుకుంటారు. కానీ చిన్న చెట్టు మనకి ఎంతో వాల్యూని యాడ్ చేస్తుంది. సో చిన్న చెట్టు నాటడం వల్ల మనకి forty eight pounds of carbon dioxide అనేది ఒక ఇయర్ నుంచి ఒక్కొక్క ఇయర్ తగ్గుతూ వస్తుంది. సో ప్లాంట్స్ ని మనం న్యాచురల్ ఎయిర్ ప్యూరిఫైయర్స్ అని కూడా అనవచ్చు. అవి మనం సిటీస్ లో ఉండడం వల్ల మనకి ఎంతో ఆ, ఏమంటారు పొల్యూషన్స్, ఫ్యాక్టరీస్ వల్ల ఎంతో పొల్యూషన్ వస్తుంది. సో ప్లాంట్స్ ని నాటడం వల్ల అదంతా పోతుంది అని మనం ప్లాంట్స్ ని నాటాలి. అండ్ చిన్న చిన్న ప్లాంట్ కూడా ఎంతో వాల్యూని యాడ్ చేస్తుంది మన ఎన్వైరన్మెంట్ లో. సో మనం చెట్లని మన ఇంట్లల్లో, క్లాస్ రూమ్ సరౌండింగ్స్ లో ఆ, కూడా పెట్టుకోవచ్చు. అది అందానికే కాదు, మన హెల్త్ కి కూడా ప్ర- ప్రయోజనం, I mean important. So yeah.
ఈరోజు ఈ ఉప్పర్పల్లి గవర్నమెంట్ స్కూల్లో ఎంఈఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు అండ్ ఈ స్కూల్ యాజమాన్యము, ఎక్సలెన్షియా స్కూల్ వాళ్ళ సహకారంతో వన మహోత్సవం పేరుతోని మొక్కలు నాటే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. ఇది ఎంతో మంచి ఇనిషియేషన్. దీనివల్ల నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్ అయినటువంటి స్కూల్ విద్యార్థులకు పర్యావరణము, దానిలో సమతుల్యత, మొక్కలు నాటడం వల్ల ఏం జరుగుతుంది పర్యావరణానికి అనే మంచి విషయాలు తెలియజెప్పడమే కాకుండా పర్యావరణ సమతుల్యానికి మొక్కలు ఎంత ప్రధానమైన విషయాన్ని మనం కమ్యూనికేట్ చేయగలుగుతున్నాం. ఇంత చక్కటి కార్యక్రమంలో పోలీస్ శాఖను కూడా ఇన్వాల్వ్ చేస్తూ మమ్మల్ని అందరం కూడా ఇన్వైట్ చేసి మాతో కూడా మొక్కలు నాటించి ఆ, మంచి కార్యక్రమానికి ఆ, స్ఫూర్తిగా నిలుస్తున్నటువంటి ఎక్సలెన్షియా యాజమాన్యానికి, తర్వాత విద్యాశాఖకి, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ దీన్ని స్ఫూర్తిగా తీసుకొని మిగతా పాఠశాలలు కానీ, తర్వాత విలేజ్ ఎల్డర్స్ కానీ వాళ్ళ వాళ్ళ లిమిట్స్ లో మొక్కలు నాటడం, పర్యావరణానికి మేలు కలిగే విధంగా చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఈ చక్కటి కార్యక్రమంలో మమ్మల్ని ఇన్వాల్వ్ చేసినందుకు మా పోలీస్ శాఖ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మేము ఇనిషియేటివ్ తీసుకున్నాము. వన మహోత్సవ్ సందర్భంగా జూలై ఫస్ట్ నుంచి జూలై సెవెంత్ వన మహోత్సవ్ వీక్ మనము పాటిస్తున్నాం కాబట్టి దాని సందర్భంగా మేము ఈ ఇనిషియేటివ్ తీసుకున్నాము, మొక్కలు నాటడం అనేది. అది కాకుండా మా స్కూల్లో ఎస్డిజి గోల్స్ అనేది మేము చాలా దానికి చాలా వాల్యూ ఇస్తాం. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అనే దానికి క్లైమేట్ ని ఎలా ప- మనము పర్యావరణాన్ని ఎలా చూసుకోవాలి, how to say no hunger, zero hunger or no poverty, ఇలాంటి చాలా విలువలు ఎన్నో ఉన్నాయి. దాని భాగంగానే మేము ఇనిషియేషన్ తీసుకున్నాము. మా స్టాఫ్ అందరూ, మా పిల్లలందరితో కలిసి, మా అడ్మిన్ టీమ్ సహకారంతో అండ్ లోకల్ అథారిటీస్ హెల్ప్ తోటి మేము ఈ గవర్నమెంట్ స్కూల్లో మొక్కలు నాటడానికి వచ్చాము. ఇది బేసిక్ గా మా పిల్లలకి పర్యావరణ అంటే విలువ ఎలా, పర్యావరణ విలువ తెలియడానికి చేస్తున్నాం.
ఈ స్కూల్
Excellentia Infinitum School, Shamirpet, sir. It is a C B S E school and uh, we believe in instilling values to the children. This is a part of that only. So, uh, ఈ వన్ మహోత్సవ సందర్భంగా ప్లస్ ఎస్డిజి గోల్ ని కూడా ఉద్దేశించి రెండింటి సందర్భంగా మేము ఈ ప- ఈ ఇనిషియేషన్ తీసుకున్నాము. వన్ మహోత్సవం ప్లాంటేషన్ డ్రైవ్ ఇనిషియేషన్ తీసుకున్నాం. ముందు ముందు కూడా ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు మేము చేపడతామని, కమ్యూనిటీలో చుట్టుపక్కల చేపడతామని మేము తెలుసు.